AI videos లక్షలు సంపాదించొచ్చు అని చెప్పడం ఈజీ. కానీ యూట్యూబ్లో నిజమేంటో ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను.
ఈ వీడియో చివరిదాకా చూడండి, ఎందుకంటే చాలా మంది AI పేరుతో టైం, ఎనర్జీ, ఛానల్ అన్నీ లాస్ అవుతున్నారు.
AI videos అంటే మనం కష్టపడకుండా సాఫ్ట్వేర్తో వీడియోలు తయారు చేయడం కాదు. AI ఒక టూల్ మాత్రమే. ఇది కాంటెంట్ క్రియేటర్ని రిప్లేస్ చేయదు.
నిజం చెప్పాలంటే AI videos డబ్బు రావచ్చు, కానీ అందరూ చెప్పినట్టు లక్షలు, కోట్లు అంత ఈజీ కాదు.
చాలా మంది చేసే పెద్ద తప్పు, AI voice పెట్టి మూవీ క్లిప్స్ వేసి వీడియోస్ చేస్తుంటే వ్యూస్ రావచ్చు, కానీ మానిటైజేషన్ రిజెక్ట్ అవుతుంది.
ఏఐని టూల్లా వాడాలి, షార్ట్ కట్లా కాదు. స్క్రిప్ట్ ఏఐతో రాయండి, విజువల్ ఏఐతో జనరేట్ చేయండి, కానీ ఎక్స్ప్లెనేషన్ మీ వాయిస్లో ఇవ్వండి. షార్ట్స్తో రీచ్ వస్తుంది, సబ్స్క్రైబర్స్ వస్తారు, కానీ income slow. Real money long videos నుంచే వస్తుంది. AI videos ఓపిక ఉన్న వాళ్ళకి వర్క్ అవుతాయి, కన్సిస్టెన్సీ ఉన్న వాళ్ళకి వర్క్ అవుతాయి. షార్ట్ కట్ మెంటాలిటీ ఉంటే AI కూడా హెల్ప్ చేయదు. AI ఒక ఆపర్చునిటీ, కానీ రెస్పాన్సిబిలిటీతో వాడితేనే ఫ్యూచర్ ఉంటుంది.
AI వీడియోస్తో యూట్యూబ్లో గ్రో అవ్వాలి అంటే ఫస్ట్ ఆనెస్ట్ క్రియేటర్ అవ్వాలి.
అప్లోడ్ ఎలా చేయాలి, ఏ టైంకి చేయాలి, రోజుకి ఎన్ని అప్లోడ్ చేయాలో నేర్చుకోండి. ఏ టైంలో అప్లోడ్ చేస్తే రీచ్ వస్తుందో తెలుసుకోండి.
నేను మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. మీరు కూడా ఒక మంచి కంటెంట్ క్రియేటర్గా అవ్వాలి అని నేను కోరుకుంటున్నా. ఏ పనిలో అయినా ముందు ఓపిక ఉండాలి. మీరు కాస్త ఓపికతో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.